ధన్‌తేరస్ కంటే ముందే గజకేసరి రాజయోగం ఈ రాసుల వారికి గోల్డెన్ డేస్ ప్రారంభం. జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకి, రాసులకు, నక్షత్రాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా ఒక రాశి నుంచి మరో రాశిలోకి గ్రహాలు సంచారం చేసే సమయంలో కొన్ని ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. october పన్నెండున చంద్రుడు దేవగురువు బృహస్పతి ఇప్పటికే ఉన్న మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో చంద్రుడు గురుల సంయోగం జరగనుంది. ఈ సంయోగాన్ని గజకేసరి రాజయోగం అంటారు. ఈ యోగం వేద జ్యోతిష్య శాస్త్రంలో చాలా శుభప్రదంగా భావిస్తారు. october నెలలో గజకేసరి రాజయోగం ఒక ప్రత్యేకత జ్యోతిష శాస్త్ర కలయిక ఏర్పడుతుంది. ఇది ధనత్రయోదశికి ముందు జీవితంలో ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. october పన్నెండున చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇప్పటికే బృహస్పతి మిథున రాశిలోకి ఉన్నాడు. ఈ సంయోగాన్ని గజకేసరి రాజయోగం అని పిలుస్తారు. ఈ యోగం జ్యోతిష శాస్త్రంలో చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ గజకేసరి రాజయోగ ప్రభావం మానసిక శాంతి, ఉత్సాహాన్ని తీసుకురావడమే కాదు, ఆర్థిక రంగంలో గణనీయమైన పురోగతిని కూడా సూచిస్తుంది. గజకేసరి రాజయోగం వలన కొన్ని రాశుల వారికి ప్రయోజనం చేకూరుతుంది. వీరు కెరియర్లో ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఆకస్మిక సానుకూల మార్పులు పొందుతారు. గజకేసరి రాజయోగ ప్రభావం ఈ రాశుల వారికి పురోగతి మార్గాలను తెరు తెరుస్తుంది. ఊహించని ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. అంతేకాదు, మానసికంగా సంతోషంగా ఉంటారు. జీవితంలో కొత్త ఉత్సాహం దొరుకుతుంది. ఈ గజకేసరి రాజయోగం వల్ల ఏ రాశుల వారికి ఎక్కువ ప్రయోజనం చేకూరుతుందో తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ సమయంలో వృషభ రాశి వారికి గజకేసరి రాజయోగం అనేక సానుకూల మార్పులను తెస్తుంది. వీరి సంచార జాతకంలో రెండవ ఇంట్లో ఏర్పడిన ఈ రాజయోగం వీరి కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. వీరు తమ ఆలోచనను, భావాలను బాగా వ్యక్తపరచగలరు. వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాలలో సంబంధాలను బలోపేతం చేయగలరు. ఈ సమయంలో నిలిచిపోయిన నిధులు ఆకస్మికంగా తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పని లేదా వ్యాపారం, మార్కెటింగ్, మీడియా, బ్యాంకింగ్, గణితం లేదా స్టాక్ మార్కెట్కు సంబంధించింది అయితే ఈ సమయంలో వీరు ప్రత్యేక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. నిలిచిపోయిన ప్రాజెక్టులు లేదా పనులు పూర్తవుతాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులు కూడా ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. అంతేకాదు, ఈ సమయంలో వీరి ఆలోచన, ప్రణాళిక సామర్థ్యాలు అద్భుతంగా ఉంటాయి. ప్రణాళిక విజయవంతం అవుతాయి. ఈ కాలంలో భవిష్యత్తు కోసం డబ్బులను ఆదా చేసుకుంటారు. ఈ సమయం వృషభ రాశి వారికి ఆనందం, శ్రేయస్సు తెస్తుంది. midhuna rashi. ఈ రాశి వారికి ఈ గజకేసరి రాజయోగం చాలా శుభప్రదమైన అవకాశం తెస్తుంది. జీవితంలో అనేక సానుకూల మార్పులను తెస్తుంది. ఈ రాజయోగం వీరి జాతకంలో లగ్న ఇంట్లో ఏర్పడుతుంది కనుక ఈ సమయంలో వీరి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యక్తిత్వం మరింత మందిని ఆకట్టుకుంటుంది. ఈ సమయంలో వీరి తెలివితేటలు, ఆలోచన సామర్థ్యాలు ముఖ్యంగా పదునుగా ఉంటాయి. జీవితంలో వివిధ రంగాలలో విజయం సాధించడంలో సహాయపడతాయి. వివాహితులకు ఈ కాలం అవగాహన, ప్రేమ, సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని తెస్తుంది. ఈ కాలంలో పెళ్లి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఇది వీరి జీవితంలో కొత్త అధ్యయనానికి నాంది కావచ్చు. ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తుంటే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటిని కొనాలనుకునే వారి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంతేకాదు, ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటుంది. అదృష్టం వీరి వైపు ఉంటుంది. సామాజిక గౌరవాన్ని కూడా పొందుతారు. మొత్తం మీద ఈ సమయం midhuna rashi వారికి ఆనందం, పురోగతికి చిహ్నంగా ఉంటుంది. కన్యా రాశి. గజకేసరి రాజయోగం కన్యా రాశి వారికి ముఖ్యంగా వృత్తి వ్యాపార పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాజయోగం వీరి కర్మభావాన్ని ప్రభావితం చేస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈ సమయం కొత్త ప్రారంభాలకు అనుకూలంగా ఉంటుంది. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇది వీరి జీవనశైలిని మెరుగుపరుస్తుంది. నిరుద్యోగులకు ఈ సమయం ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కొత్త మెరుగైన ఆర్డర్లను పొందే అవకాశం ఉంది. దీంతో ఆర్థిక లాభాలను పొందుతారు. ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. ఈ కాలంలో తండ్రితో వీరి సంబంధం స్నేహపూర్వకంగా బలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో శాంతి, ఆనందానికి దారితీస్తుంది. మొత్తం మీద ఈ సమయం కన్యా రాశి వారికి పురోగతి, శ్రేయస్సును తెస్తుంది.